హాయ్ అండి. ఈవినింగ్ అలా సరదాగా street shopping అయితే వెళ్ళాము. మా ప్రెస్సీ చూడండి, ఓన్లీ టిక్ టిక్స్ మాత్రమే తీసుకుంటానని చెప్పేసి షాప్ లో ఉన్న మొత్తం చేత పట్టేసింది. ఇదొక హోల్సేల్ ఫ్యాన్సీ షాప్ అండి. ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని గర్ల్స్ యాక్సెసరీస్ అయితే దొరుకుతాయి. వీటిల్లో కొన్ని మాకు నచ్చినవైతే చూపిస్తాను చూడండి. Peacock model clips, beautiful white stone clips, colourful butterfly clips. ఇవి ఇంకొక మోడల్ చూడండి. బటర్ఫ్లై క్లిప్స్ లోనే ఇవి ఇంకొక డిజైన్ అన్నమాట. చూడటానికి చాలా అందంగా ఉన్నాయి కదా, కలర్ఫుల్ గా. ఇంకా నెక్స్ట్ రబ్బర్ బ్యాండ్స్ అనమాట. ఇవి చూడండి ఎంత బాగున్నాయో. బటర్ఫ్లై షేప్ లో, హార్ట్ షేప్ లో చూడటానికి కలర్ఫుల్ గా చాలా బాగున్నాయి కదా. ఇవి చిన్నపిల్లలకైతే చాలా క్యూట్ గా ఉంటాయి. మేము మా చెల్లెల కోసం తీసుకున్నాము. అండ్ నెక్స్ట్ నేను ప్రెస్సి ఇదిగోండి ఈ purple and blue colour butterfly clips అయితే తీసుకున్నాము. చూడటానికి ఎంత అందంగా ఉన్నాయి కదా. ఈ షాప్ లో చాలా కలెక్షన్ ఉందండి. Chains, ear rings, clips, bands ఇలా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇయర్ రింగ్స్ చూసారా, గోల్డ్కి ఏమాత్రం తీసిపోవు. గర్ల్స్ అందరికీ ఎంత గోల్డ్ ఉన్నా సరే ఇలాంటివంటే కూడా చాలా ఇష్టం ఉంటుంది. ఇంకా మా ప్రెస్సి వాటన్నిటిలో నుండి ఒక మంచి ఇయర్ రింగ్స్ సెట్ అయితే సెలెక్ట్ చేసుకుంది. ఇక్కడ ఇంకా నల్లపూసలు, మంచి మంచి ఉంగరాలు, వెరైటీ ముక్కు పుడకలు, గాజులు, ఇలా గర్ల్స్కి కావాల్సిన మంచి మంచి కలెక్షన్ అయితే ఇక్కడ దొరుకుతుంది. మన ఇష్టం, మనకి నచ్చినంత సేపు షాప్లో అయితే తిరిగి మొత్తం చూసుకొని తీసుకోవచ్చు. ఇంక ఇక్కడ ఏ టు జెడ్ అమ్మాయిలకు కావాల్సిన rubber bands, clips, hair bands అలా చాలా కలెక్షన్ దొరుకుతుంది. మళ్ళీ చెప్తున్నానండోయ్, ఇది హోల్సేల్ షాపు. ఒకటి రెండు అలా ఇవ్వరు. ఏదైనా తీసుకుంటే ఒక ప్యాకెట్ తీసుకోవాలి. బడ్జెట్ ఏం ఎక్కువ కాదులేండి, మన బడ్జెట్లోనే దొరుకుతాయి. ఇక్కడ అన్నిటికన్నా ఆశ్చర్యం కలిగించిన విషయం ఏంటంటే నా సైజులో కూడా బ్యాంగిల్స్ దొరికాయిగా.
చిన్నపిల్లల సైజేగా.
అలా మాకు కావాల్సిన వస్తువులన్నీ తీసుకొని బిల్ పే చేసేసి ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. ఇంతకీ ఈ ప్లేస్ ఎక్కడంటే పట్నం బజార్, ఈ గుడి వెనకాలే బుట్టలు అల్లుతూ ఉంటారు కదా ఆ బజార్లో స్వీట్ షాప్ పక్కనే ఉంటుంది. ఒకవేళ మీకు నచ్చితే వెళ్ళి తీసుకోండి. ఇంకా మేము ఇంటికి అలా స్టార్ట్ అయ్యామో లేదో లైట్గా వర్షం అయితే పట్టం స్టార్ట్ అయింది. ఇంకా పట్నం బజార్లోనే ఈ షాప్ కనిపిస్తే సున్నుండలు, నువ్వుండలు అయితే తీసుకున్నాము. అలా తిరిగి ఇంటికి వస్తుంటే మార్కెట్ దగ్గర ఈ అందమైన ఫ్లవర్స్ అయితే కనిపించాయి. ఇంక మేము కొన్ని గులాబీలు, మల్లెపూలు తీసుకున్నాము. ఇలా చిరుజల్లులు పడుతూ వర్షంలో జర్నీ చేస్తుంటే చాలా బాగా అనిపించింది. ఇలా మీరు ఎప్పుడైనా వర్షంలో సరదాగా జర్నీ చేశారా? కమెంట్ చేసి చెప్పండి. Okay, bye guys.